Ys Jagan పూర్తి పేరు యదుగూరి సందటి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఉమ్మడి Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి Ys Rajashekhar Reddy విజయమ్మ దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటిన కడప జిల్లాలోని Pulivendula లో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు వరకు బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పన్నెండవ గ్రేడ్ వరకు విద్యను అభ్యసించాడు. ఆ తర్వాత బ్యాచిలర్స్ ఆఫ్ కామర్స్ డిగ్రీని హైదరాబాద్లోని కోటి వద్ద గల మహావిద్యాలయ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో పూర్తి చేశారు. డిగ్రీ పూర్తయిన తర్వాత లండన్ వెళ్లి అక్కడ ఎంబీఏ పూర్తి చేశారు. ఆ తర్వాత బిజినెస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో బెంగళూరులో తన సొంత కంపెనీని స్టార్ట్ చేసి బిజినెస్ చేశాడు. ఈ క్రమంలోనే cement factory, Sakshi news channel, Tandur జల విద్యుత్ ప్రాజెక్టును స్థాపించారు. జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన Pulivendula లో భారతిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. రెండు వేల తొమ్మిదిలో Ys Rajashekhar Reddy హయాంలో వైఎస్ జగన్ రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిది జనరల్ ఎలక్షన్స్ లో కడప ఎంపీగా పార్లమెంటుకు పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. వైఎస్ జగన్ ఎంపీగా పలు అభివృద్ధి పనులు చేస్తూ అనతి కాలంలోనే ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇలాంటి సమయంలో ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండున Ys Rajashekhar Reddy హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఆ వార్త కేవలం వైఎస్ జగన్కే కాదు, అనేక మంది ప్రజల గుండెలు ఆగిపోయేలా చేసింది. జగన్ తన తండ్రి మరణం తట్టుకోలేక చనిపోయిన వారందరి కుటుంబాలను ఓదార్చడానికి ఓదార్పు యాత్ర చేయబోతున్నట్లు అప్పుడే ప్రకటించారు. తండ్రి Ys Rajashekhar Reddy చనిపోయినప్పటి నుంచి ఆయన బాటలోనే నడిచిన జగన్ రోజురోజుకు ప్రజల్లో ఒక్కడిగా మారిపోయారు. ఈ ఓదార్పు యాత్రలో జగన్కు వేలాది మంది ప్రజలు బ్రహ్మరథం పట్టారు. తర్వాత సీఎంగా జగన్ను నియమించాలని ఎంత డిమాండ్ వచ్చినా అప్పటి కాంగ్రెస్ మాత్రం పట్టించుకోలేదు. తొలుత రోశయ్యను, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిలకు సీఎంగా బాధ్యతలు అప్పగించింది. ఇక కిరణ్ కుమార్ ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు రోజులకే అంటే రెండు వేల పది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన జగన్ కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ ద్వారా గెలిచిన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఈ తరుణంలోనే ఎంతో మంది చర్చించి రెండు వేల పదకొండు మార్చి పదకొండున ఇడుపులపాయలోని తన తండ్రి సమాధి వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీని అఫీషియల్గా ప్రకటించారు. రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడున అక్రమాస్తుల కేసులో జగన్ సిబిఐ అరెస్టు చేసింది. వివిధ కేసుల్లో భాగంగా జగన్ పదహారు నెలలు జైల్లో శిక్ష అనుభవించారు. మొత్తానికి రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడున సిబిఐ కోర్టు కొన్ని షరతులు విధిస్తూ జగన్కు బెయిల్ మంజూరు చేసింది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ, Andhra Pradesh విడిపోయి రెండు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఈ తరుణంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ, వైఎస్ఆర్సీపీ ముఖ్య పార్టీలుగా Andhra Pradesh ఎన్నికల బరిలో దిగగా టీడీపీ పార్టీ నూట రెండు సీట్లు గెలుచుకుంది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి Andhra Pradesh అసెంబ్లీలో అడుగుపెట్టారు. మరోవైపు ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టాడు. మొత్తంగా మూడు వందల నలభై ఒక రోజుల పాటు ఈ సంకల్ప యాత్ర సాగింది.
సంకల్పయాత్రలో భాగంగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ ప్రతి పల్లె తిరిగారు. ప్రజా సమస్యలపై వివిధ రంగాల నాయకులతో చర్చించారు. చూస్తుండగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ను అడ్డుకోవడం ఎవరి తరం కాలేదు. తన ప్రత్యేకమైన ప్రచారంతో ప్రజల్లోకి వెళ్లాడు. ఈసారి ఎన్నికల్లో ప్రజలు జగన్ను నమ్మి అధికారాన్ని అప్పగించారు. ఈ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక స్థానాలు రికార్డు స్థాయిలో గెలిచి Andhra Pradesh ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ఇరవై రెండు స్థానాలను గెలుచుకుంది. ఇలా రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన Andhra Pradesh ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం చేశాడు. జగనన్న అమ్మఒడి, నవరత్నాలు వంటి అనేక సంక్షేమ పథకాలతో మంచి గుర్తింపు పొందాడు. అలాగే నవరత్నాలు పేరిట సంక్షేమ పథకాలు అందజేస్తున్నాడు.